అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈ రోజు మన అన్నదాతలు పాతూరి సీతారామస్వామి గారు, విజయలక్ష్మి గారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరు కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహించ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి. అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈ రోజు మనకు అన్నదాతలు పాతూరి సీతారామ స్వామి గారు, విజయలక్ష్మి గారి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీభవ, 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 సుఖీభవ. హర.